గులాబీ పార్టీలో ముసలం స్టార్ట్ అయిందా? కేసీఆర్ తర్వాత స్థానం కోసం బావా బావమర్దుల మధ్య కోల్డ్ వార్ మొదలైందా? బీఆర్ఎస్లో ఇప్పుడు నెంబర్ 2 ప్లేస్పై రగడ జరుగుతోందా? అంతర్గతంగా గులాబీ పార్టీలో పోరు షురూ అయిందా? అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. ఇప్పుడు కొంతకాలంగా బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాలను నిశితంగా పరిశీలిస్తే ఈ వార్తలు నిజమని నమ్మక తప్పని పరిస్థితి. ఒకవైపు కేసీఆర్ పార్టీని పట్టించుకోవడం మానేశారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై కూడా రకరకాల ఊహాగానాలు వినవస్తున్నాయి. ఈ క్రమంలో పార్టీని నడిపించే బాధ్యత ఎవరు తీసుకుంటారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ktr ఆ స్థానాన్ని భర్తీ చేస్తారని ఆయన అనుచరులు చెబుతున్నారు. మరోవైపు ఇంతకాలం పార్టీకి విధేయుడిగా ఉన్న హరీష్ రావే ఆ స్థానానికి కరెక్ట్ అయిన వ్యక్తి అని ఆయన అనుచరులు ప్రచారం చేస్తున్నారు. మరి బీఆర్ఎస్లో కేసీఆర్ స్థానాన్ని ఈ ఇద్దరిలో ఎవరు భర్తీ చేయనున్నారు?
అధికారం కోల్పోయినప్పటి నుంచి బీఆర్ఎస్ సంక్షోభంలోకి కూరుకుపోతోంది. ఆ పార్టీ అధినేత కేసీఆర్ గాడి వదిలేసినట్టు కనిపిస్తోంది. దీంతో పార్టీలో ఆధిపత్య పోరు ప్రారంభమైనట్లు పార్టీ వర్గాలే చెబుతున్నాయి. ముఖ్యంగా రెండో శ్రేణి నాయకత్వం క్యాడర్ మాజీ మంత్రి హరీష్ రావు వెనుక ర్యాలీ అవుతుంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr పార్టీలో తన ఆధిపత్యాన్ని, నెంబర్ 2 స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి పావులు కదుపుతున్నారు. దీంతో బీఆర్ఎస్ హరీష్, ktr వర్గాలుగా నిలువునా చీలిపోనుందా అన్న అనుమానాలు పార్టీ శ్రేణుల్లోనే వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద చాప కింద నీరుగా బీఆర్ఎస్లో అంతర్గత పోరు షురూ అయి విస్తరిస్తోందని గత కొద్ది రోజులుగా పార్టీలో చోటు చేసుకుంటున్న వరుస పరిణామాలు ఉదహరిస్తూ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. మాజీ మంత్రి హరీష్ టార్గెట్గా కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పిస్తున్నా బీఆర్ఎస్ నుంచి హరీష్ రావుకు పెద్దగా మద్దతు లభించడం లేదు. సిద్దిపేటలో హరీష్ రావు రాజీనామా చేయాలంటూ ఫ్లెక్సీలు, పోస్టర్లు వెలిసినా ktr కానీ బీఆర్ఎస్ నేతలు కానీ పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. రైతు రుణమాఫీ విషయంలో హరీష్ రావు రాజీనామా చేయాలని, లేదంటే అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించడానికి బీఆర్ఎస్ నుంచి ఎవరూ పెద్దగా ఉత్సాహం చూపలేదు. మరీ ముఖ్యంగా ktr అస్సలు స్పందించలేదు. దీంతో తనపై రేవంత్ చేసిన వ్యాఖ్యలకు హరీష్ రావే స్వయంగా కౌంటర్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఈ పరిణామాలను గమనిస్తున్న పరిశీలకులు బీఆర్ఎస్లో వర్గపోరు ఆరంభమైందని, ఇది ktr వర్సెస్ హరీష్ రావుగా రూపాంతరం చెందడానికి పెద్దగా సమయం తీసుకునే అవకాశాలు లేవని అంటున్నారు. మరోవైపు కాంగ్రెస్ కూడా కేటీఆర్ను పెద్దగా పట్టించుకోకుండా హరీష్నే టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించడాన్ని చూస్తుంటే పార్టీ బలం ktr కాదు హరీష్ రావే అని అధికార పార్టీ భావిస్తున్నట్లు కనిపిస్తోందని అంటున్నారు.
సరిగ్గా ఇదే సమయంలో గతంలో అంటే పార్టీ శాసనసభాపక్ష నేతగా కేటీఆర్ను ఏకగ్రీవంగా ఎన్నుకునే విషయంలో బీఆర్ఎస్ విఫలమైన సంగతిని గుర్తు చేస్తున్నారు. పార్టీ శ్రేణులు హరీష్ నాయకత్వం వైపే మొగ్గు చూపుతున్నాయనడానికి ఇదే నిదర్శనమని చెబుతున్నారు. అన్నింటికీ మించి బీఆర్ఎస్లో కేసీఆర్కి ప్రత్యామ్నాయంగా హరీష్ ఫోకస్ అవుతున్నారని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అందుకే హరీష్ రావుపై సీఎం రేవంత్, మంత్రులు, కాంగ్రెస్ నేతల విమర్శలు, వ్యాఖ్యలపై కేటీఆర్ మౌనం వహిస్తున్నారని అంటున్నారు. రేవంత్ కూడా కేటీఆర్ను పరిగణలోకి తీసుకోకుండా కేవలం హరీష్ రావుపై మాత్రమే విమర్శలు చేస్తున్నారు. ఈ కారణంగా కేటీఆర్ పెద్దగా చర్చల్లో లేకుండా పోతున్నారు. దీంతో బీఆర్ఎస్లో ప్రత్యామ్నాయంగా హరీష్ ప్రొజెక్ట్ అవుతున్నారు. వీటిని అంచనా వేసే హరీష్ రావుపై సీఎం, మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలను తిప్పికొట్టేందుకు కేసీఆర్ సాహసించడం లేదని అభిప్రాయం వినిపిస్తోంది. మొత్తానికి కేటీఆర్, హరీష్ రావు మధ్య ఆధిపత్యం కోసం అంతర్గత పోరు మాత్రం మొదలైందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి అంతర్గత పోరు ఎటువైపు దారితీస్తుందో చూడాలి.